మొదటిసారిగా చంద్రబాబు ఇంటికి వచ్చి షాక్ ఇచ్చారట రోజా. ఏపీలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఎవ్వరూ ఊహించనివే. వైసీపీ why not 175 అంది. మహిళలకి ఏవేవో పథకాలు డబ్బుల రూపంలో ఇచ్చి ఆకర్షితులను చేసింది. వాలంటీర్లు చేసే పనుల గురించి తెలిసిందే. మొత్తానికి ఏపీలో మరి ఎంతో అష్ట దిగ్బంధనం చేసి పవన్ కళ్యాణ్కి ఊపిరాడనివ్వకుండా చేసి రాజకీయాల నుంచి పలాయనం చిత్తగించేలా చేయాలని రోజా, అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్ లాంటి బాగా వాళ్ళకి వాక్ చాతుర్యం అయితే బాగా ఉన్నటువంటి కొంతమంది నేతలు బాగానే వాళ్ళ నోరుని ప్రదర్శించారు. కానీ ప్రజలు ఇచ్చిన తీర్పు ఒక్కొక్కరికి నోరు కాదు, ఇంకా ఏవేవో సరే సైలెంట్గా అయిపోయాయి. ఎందుకంటే ప్రజలు అంత నిర్మానుష్యమైనటువంటి సైలెన్స్తో తమ యొక్క ఆన్సర్ని ఓటు రూపంలో చెప్పారు. Why not 175 కాదు, పోటీ చేసినటువంటి కనీస ఎమ్మెల్యేలు కూడా గెలవలేనటువంటి పరిస్థితి. కదే పదంటే 10 సీట్లు కూడా గెలిపించి మరి నిజంగా వాటికి కూడా దిక్కు దివాణం లేకుండా చేసేసారు. ఎంత రాజకీయ నైపుణ్యం ఉంటే అంత దెబ్బ తగిలించేలా చేశారు ప్రజలు. మొత్తానికి రోజా గారు పవన్ కళ్యాణ్పై, చంద్రబాబుపై, అలాగే మెగా కుటుంబంపై చేసిన అనుచిత వ్యాఖ్యలు కూడా ఆమె నోటు దురుసుని తెలియజేశాయి. మరి రాజకీయంగా మీరు ఏం చేశారో చెప్పుకోవాలి, ఏం చేయాలో చెప్పాలి. ప్రతిపక్ష నేత కూడా వాళ్ళు ఏం చేయలేదో చెప్తే సరిపోతుంది. అంతేగాని ఎప్పుడు వ్యక్తిగత విమర్శలు మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తూ జబర్దస్త్ పంచులు వేస్తే సరిపోదని ప్రజలు రోజాకి తీర్పిచ్చారు. దీంతో మరి మొత్తం దిగొచ్చిందేమో తెలీదు రోజా ప్రస్తుతం చంద్రబాబు గారికి శుభాకాంక్షలు చెప్పడానికి చంద్రబాబు గారి ఇంటికి వచ్చారట. పిలిచి పిల్లనిస్తే కులం గోత్రం అడిగారంట అన్నట్టుగా మరి పార్టీలోకి చేరినప్పుడు ఆమెకు అందలం ఎక్కించారు చంద్రబాబు గారు. ఇప్పుడు అదే చంద్రబాబు గారిని తన ఇంటిలో ఆడవాళ్ళని సైతం రోడ్డున పడేసేలా మాట్లాడారు రోజా. ఇప్పుడు తిరిగి చంద్రబాబు గారి దగ్గరికి రావడం షాకింగ్గా ఉంది.